గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఒక పార్టీ అయితే రూలింగ్ పార్టీలోకి అడుగుపెట్టింది. నిజానికి అంతకు మునుపు చంద్రబాబు నాయుడు పార్టీ ఉన్నప్పటికీ, అంటే తెలుగుదేశం పార్టీ గెలిచినప్పటికీ కూడా మనం కనుక చూసుకున్నట్టయితే నగిరి ఎమ్మెల్యేగా రోజా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేసి గెలవడం జరిగింది. కానీ గత ఏడాది జరిగిన ఎలక్షన్స్లో మాత్రం మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీతో పాటు రోజా కూడా తన పదవిని పోగొట్టుకున్నారు ఎలక్షన్లో ఓడిపోయి. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే చాలా రోజుల పాటు ఆవిడ సైలెంట్గా ఉన్నారు. కానీ ప్రస్తుతం ఆవిడ చేసిన కామెంట్లు అది కూడా వైఎస్ఆర్ జ వైఎస్ జగన్ గురించి చాలా వైరల్గా మారుతున్నాయి. అసలు ఇంతకీ ఆవిడ ఏమన్నారంటే, వైఎస్ జగన్ గారు ఎంతో మందికి అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ఆయన పెట్టిన ప్రతి ఒక్క పథకం ఎంతో అద్భుతమైనది. ప్రజలు దాన్ని అర్థం చేసుకుని మరొకసారి మమ్మల్ని గెలిపిస్తారనుకున్నారు. కానీ ప్రజల తీర్పే మా తీర్పు. ఖచ్చితంగా మళ్ళీ మేము ప్రజలకు మా యొక్క పథకాలని, మా యొక్క మంచి మంచితనాన్ని, మేము ఎలాగ ప్రజాసేవ చేస్తున్నాము అనే విషయాన్ని తెలియజెప్పి ఖచ్చితంగా ప్రత్యర్థి పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏదైతే కుట్రలు మోసాలు చేస్తుందో వాటిని కూడా బయటపెట్టి మేము మళ్ళీ ఇంకా వచ్చే ఎలక్షన్స్లో గెలిచి మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్ని ఫామ్ చేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వైఎస్ జగన్ గారైతే ఆయన ఎంత మదన పడ్డారో నాకే తెలుసు. ఇక ఆంధ్రప్రదేశ్లో మొద మా మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఎంతో మందికి తినడానికి తిండి కూడా లేని సమయంలో ఆయన కూడా తిండి తినేవారు కాదు. ఎంతో బాధపడుతూ ఉండేవారు. ప్రజలకి నేను ఏదో ఒకటి చెయ్యాలి అంటూ తపన పడుతుండేవారు. ఆయన తపనను చూసి ఆయనే నిజమైన లీడర్ అని నేను అనుకునేదాన్ని. ఎందుకనంటే సాధారణంగా ఏ చీఫ్ మినిస్టర్ అయినా సరే ప్రణాళికల గురించి సిద్ధం చేసుకుంటూ ఉంటారు. కాయన కానీ ఆయన ప్రజల కష్టాల నుంచి పుట్టిన నేత. అటువంటి వ్యక్తులు మనకు చాలా అరుదుగా కనిపిస్తుంటారు. ఆయన మా ఏ పేదవాళ్ళైనా సరే ఎవరైనా సరే మూడు పూటలా భోజనం చేయాలని, అలాగే వృద్ధులకు పింఛన్ రావాలని, ఇక ఉద్యోగం లేని వాళ్ళు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉద్యోగం చేయాలని చెప్పి ఎంతో గొప్పగా ఆయన ఆలోచిస్తూ ఉండేవారు. కానీ ఆయన చేసిన కొన్ని కొన్ని త్యాగాలైతే నేను మాటల్లో చెప్పలేను. ఆయన ఎప్పుడు కూడా శరీరాన్ని చాలా ఫిట్గా ఉంచుకుంటారు. మేమందరం ఏ రకంగా తిన్నా తినకపోయినా ఆయన మాత్రం చాలా ఆరోగ్యకరంగా ఉండేవారు. నేను ఆరోగ్యంగా ఉంటేనే నా దేశ నా రాష్ట్ర ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు అంటూ ఆయన ఎంతో గొప్పగా చెప్పేవారు. నేను ఇటువంటి నేతని చూడలేదని, ఖచ్చితంగా ఆయన రాబోయే ఎలక్షన్స్లో మళ్ళీ గవర్నమెంట్ని ఆయనే స్థాపిస్తారు అంటూ రోజా ఎమోషనల్ అయిపోయారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ విషయంలో రోజా చాలా కంటతడి పెట్టుకున్నారు.